నీ మీద తప్పు ఒకటి నేను మోపవలసి ఉన్నది, అది ఏమనగా తాను ప్రవక్తనని చెప్పుకొనుచున్న యెజెబెలు స్త్రీని ఉండనిచ్చుచున్నావు, జారత్వము చేయుటకును విగ్రహాలకు బలిచ్చిన వాటిని తినునట్లును అది తన దాసులకు బోధించుచు వారిని మోసపరచుచున్నది. మారు మనసు పొంది పొందుటకు నేను దానికి సమయం ఇచ్చితిని గాని అది తన జారత్వం విడిచిపెట్టి మారు మనసు పొందనొల్లదు. ఇదిగో దాన్ని మంచము పట్టించి దానితో కూడా వ్యభిచరించు వారిని దాని క్రియ దాని క్రియ విషయమై మారు మనసు పొందితే గాని వారికి బహు శ్రమల పాలు చేతుదని దాని పిల్లలను నిశ్చయముగా చంపేస్తాను. మళ్ళీ మళ్ళీ అడుగుతాను చూడండి, సాతానుగాడు చేసే పనులు ఎలా ఉంటాయంటే, ఒకటి పూర్తిగా దేవుడికైనా లోబడాలి, లేదా చట్టాలకైనా దొరికాలి, లేదా ఏదో ఒక ఆకారాల జోలికైనా పోవాలి. ఈ మూడిట్లో ఏదో ఒక స్టాండింగ్ ఏం తీసుకోవాలో నీకు తెలియకపోతే వాడు రెండింటిని ఎరేస్తాడు. ఒకటి మతమా రాజరికమా, మతమా చట్టమా. ఈ రెండిట్లో ఏదో ఒక స్టాండింగ్ నువ్వు రాజీ పడిపోయి తీసుకుంటే ఇప్పుడు నీ మీదకి ఎగేసుకుని వచ్చేది ఎవరో తెలుసా? ఈ బైబిల్ దేవుడు నీకు ఎదురు నిలబడు. ఆ రోజు బాలాకు బిలాము కలిసి చేతికి మట్టంటుకోకుండా దేవుడి మీదకి ప్రజల్ని ఎలాగైతే రేపి ప్రజల మీదకి దేవుడిని ఎలాగైతే వ్యతిరేకం చేశారో, ఇప్పుడు కూడా సాతానుగడు చేసిన అసత్యాన్ని అడ్డు పెట్టుకుని చేసే పని ఏంటంటే దేవుడికి తెలియకుండానే ప్రజల్ని చెప్పండి వ్యతిరేకం చేస్తాడు. పర్లేదు పర్లేదు పర్లేదు. అందుకే ఈ మధ్యకాలంలో ఎక్కువగా తెర మీదకి వస్తున్న ఒక మాటల్లో మాట్లాడి చెప్తున్నా, అందరు దేవుళ్ళో చెప్పండి ఈయన కూడా ఒక దేవుడు, సర్వమత చెప్పండి. మొన్న పిలిచారు నన్ను ఒక స్టూడియోకి ఈ కాన్సెప్ట్ మాట్లాడడానికి, ఇదే ఈ కాన్సెప్ట్ మాట్లాడడానికి స్టూడియోకి పిలిచారు. కొంతమంది స్పీకర్లు కలిసి, బ్రదర్ మనం అందరం ఇప్పుడు ఎవరైతే మొత్తం మొదలు ఉన్నారో చూసారో వీళ్ళందరూ కలిసి మనందరం ఒక ఫైట్ చేద్దాం, మనం అందరం గొడవలు ఏం పెట్టుకోవద్దు, మీ దేవుణ్ణి మేమేమనం, మా దేవుణ్ణి ఏమనకండి, మనం అందరం సర్వమత సమ్మేళనం చేద్దామంటే మీరు చెయ్యండి, నేను రానని చెప్పి. నేను రాలేను. ఎందుకంటే సర్వమత సమ్మేళనం ఈ దేవుడిని కలిపేయడం ఏంటి? అసలు ఈ దేవుడికి ఉన్నదే ప్రత్యేకత. ఈ దేవుడికి సమాజానికి పడకపోవడానికి కారణమే నేను ప్రత్యేకమైన వాడిని, నేను తప్ప చెప్పండి వేరొక దేవుడు లేడని ఒక స్ట్రాంగ్ స్టేట్మెంట్ ఆయన ఎలిపురేట్గా ఇచ్చినప్పుడు ఆయన ఎక్కడికో తీసుకెళ్లి కలిపేస్తారంటే ఆయన ఊరుకుంటాడా? అది రెండు వేల సంవత్సరాల క్రితం ఆయన ఊరుకోడు, దాని ఏ కాలమైన ఊరుకోడు, ఏ కాలమైనా ఈ కాలమైన ఊరుకోడు గాక ఊరుకోడు. ఆ రోజు కలిపేస్తున్నాడు. అందుకే ఆయన చెప్తున్నాడు, ఈ బోధ ఎవరైతే చేస్తారో వాళ్ళ సంగతి తెలుస్తారట. ఒకవేళ ఎవరైనా, మళ్ళీ చెప్తున్నాను, ఇలాంటి లూజు బోధ ఎవరైనా చేస్తే, ఒకవేళ ఇలాంటి మీరు నమ్మి ఇక్కడ కూర్చుని ఉంటే ఈ రోజు వరకు దేవుడు మిమ్మల్ని ఎలా విడిచిపెట్టేశాడు నాకు తెలియదు, కానీ ఇది విన్న తర్వాత కూడా పర్లేదులే అని మీరు చెత్త స్లోగన్ చెప్పి మా పండగలకు మీరు రండి, మీ పండగలు మేము వస్తాం, మీ ప్రసాదాలు మాకెట్టండి, మా కేక్ మీకు పెడతామంటే నీకు వాడికి పైకి పెడతాడు పెండం రెడీ కూడా మళ్ళీ చెప్తున్నాను.
వాళ్ళ సంగతి ఎలా ఉంటుందో నాకు తెలియదు, కానీ బయట వాళ్ళ సంగతి నీకు ఏ పోయే కాలం వచ్చింది, నీ బొందెడతాడు ఏమనుకుంటున్నావు, నీకేమైంది అని అడుగుతున్నాను. నేను అడుగుతాను, అయ్యో మనం తినకపోతే వాళ్ళు పెట్టి మనం తినకపోతే వాళ్ళు మారరాయి అంటే పెట్టినవి తినేసి మార్చేసిన రికార్డు ఒకటి జీవించు. పెట్టినవి తినేసి మార్చాను ఒక్కటి జీవించు అంటున్నావు. పెట్టినవి తినేసి వాడు మార్చను కాదు, నువ్వు మారిపోతున్నావు, నీకు కళ్ళు కనబడుతున్నాయి లేదు, నువ్వు మారుతున్నావు, వా పెట్టు, నువ్వు తినవేంటి? నా వాడికి చెప్పు, అయ్యో మా ఫ్రెండ్స్ అండి, ఆ ఫ్రెండ్స్ తర్వాత మేము తినకపోతే ఫీల్ అవుతుంటే నేను అడుగుతున్నాను. వాడికి చెప్పు స్ట్రాంగ్, అరే మేము అన్ని విషయాలు ఇన్వాల్వ్ అవుతాంరా, ఇక్కడ వరకు మా జోన్ ఉందిరా, ఇక్కడ నుంచి నీ నమ్మకాల్లోకి తీసుకురాకరా, దయచేసి నా ఫ్రెండ్గా నన్ను అర్థం చేసుకోరా అంటే, అర్థం చేసుకుంటే నిజమైన ఫ్రెండ్, అర్థం చేసుకున్న వాడి మతంతో నేను బెదిరిస్తున్నాడంటే ఆడి ఫ్రెండా దొంగ అని అడుగుతున్నాను. నీలాంటి ఫ్రెండ్షిప్ నాకు వద్దురా, బయటికి పోయి ఆడుకోరా అని చెప్పాడు. నువ్వు చెప్పు, నువ్వు నీకెందుకంటే నీకు ముందు నీకే తినేయాలనిపిస్తుంది. నువ్వు చెప్పని అడుగుతున్నావు. మరి బైబిల్లో కొన్ని వచనాలు ఉన్నాయంటే ఎక్కడున్నాయి వచనాలు? మరి ఆ కొరింథీ పత్రిక ఎనిమిదో నీ బంధం ఎనిమిదో అధ్యాయం, ఎనిమిదో అధ్యాయంలో ఏముంది? తినమనుందా? ఎనిమిదో అధ్యాయంలో తినమని, పదో అధ్యాయంలో వద్దని, ప్రకటన గ్రంథంలో నీ తాట తీసి మీ పిల్లల్ని చంపేస్తా, ఇన్ని మాటలు ఈ దేవుడు చెప్తాడా? చదవరా తినంగా అడుగుతున్నాను, చదవరా తినంగా. ఆయన ఎలా చెప్తున్నా అర్థం అవుదా? ఎనిమిదో అధ్యాయంలో ఏం చెప్పాడు వెళ్ళి చూడు, ఏం చెప్పాడు ఒకసారి రండి, ఒకసారి, ఎందుకైనా మంచిది, ఎందుకంటే తినేద్దామని మనసు ఉన్న వాళ్ళు ఇంకా ఉంటారు. ఒకసారి రండి, ఆ ఎనిమిదో అధ్యాయంలో ఏముందో ఒకసారి చూద్దాం. ఎనిమిదో అధ్యాయం కొరింథీ పత్రిక ఎనిమిదో అధ్యాయం, ఎనిమిదో అధ్యాయం మొదటి వచనం, ఎనిమిదో అధ్యాయం మొదటి వచనం. విగ్రహములకు బలిచ్చిన వాటి విషయమై మనమందరము జ్ఞానము గలవారమని ఎరుగుదుము. జ్ఞానం ఉప్పొంగు చేయను గాని ప్రేమ ప్రేమ క్షేమాభివృద్ధి కలగజేయను. అంటే పొగుడుతున్నాడా తిడుతున్నాడా? పొగుడుతున్నారు అనుకోకండి. జ్ఞానం జ్ఞానం అని చెప్పుకున్న వాళ్ళని ఇండైరెక్ట్ గా సెడమడని తిడుతున్నాడు. ఏ జ్ఞానం ఉందంటే వీళ్ళకి పెద్ద జ్ఞానం అయిపోయింది. ఏమని? ఇంకేమీ లేదు, ఇంక అన్ని దేవుడిచ్చినాయే, మేము తినేస్తాం, ఇదో జ్ఞానం. ఏం జ్ఞానం చెప్తున్నాడు చూడండి. తన ఒకడు తనకేమైనా తెలియనని అనుకుంటే తాను తెలుసుకుని అంటున్నాడు. ఇంకా ఏమీ తెలిసిన వాడు తెలుసుకున్నవాడు కాడు. ఒకడు దేవుని ప్రేమించిన అతడు దేవుని దృష్టి ఎరిగిన వాడే. కాబట్టి విగ్రహములకు బలిచ్చిన వాటిని తిండి విషయం లోకమందు విగ్రహం వంటిదనియు ఒక్కడే దేవుడు తప్ప వేరొక దేవుడు లేడని ఎరుగుదుము. దేవతలను వాడవారు ప్రభువులను వాడవారు అనేకులున్నను, ఆకాశమందును భూమి మీదను దేవతలను బడి ఉండను. మనకు దేవుడు ఒక్కడే ఉన్నాడు. ఆయన తండ్రి ఆయన నుండి సమస్తము కలిగెను, ఆయన నిమిత్తం మనం ఉన్నాము. మరియు మనకు ప్రభు ఒక్కడే, ఆయన క్రీస్తు యేసు. ఆయన ద్వారా సమస్తము కలిగిన, ఆయన ద్వారా కలిగిన వారము. అయితే అందరి యందు ఈ జ్ఞానము లేదు. ఏ జ్ఞానం లేదు? దేవుడు అక్కడే ఉన్నాడు. దేవతలు అనబడిన ఉన్నను, దేవుళ్ళు అనబడి ఉన్నను, ఆ దేవతలు దేవుళ్ళు అనబడిన వాటి వెనకాల దైవత్వం లేదు. కానీ చెప్పండి, ఆడున్నాడు. ఎవడు చెప్పండి? మీరు చెప్పరు.